ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాలంటే దుకాణాలు తిరగాల్సిన పని లేదు. జస్ట్ ఫోన్లో రెండు క్లిక్స్. ఇది ఓకే, కానీ ఏ వస్తువు ఎక్కడ తక్కువ ధరలో దొరుకుతుందో వెతకడం, అబ్బో, అది మాత్రం చాలా కష్టం. ఇక ఆ టెన్షన్కు చెక్ చెప్పేయొచ్చు. అదెలాగంటే, ఓసారి సూపర్ మాల్ తెరిస్తే Amazon, Flipkart, Reliance digital, Croma అన్నీ ఒకే చోట ధరలతో, ఆఫర్లతో కనిపిస్తాయి. పోల్చి చూసి బెస్ట్ ప్రైస్లో బుక్ చేసేయండి. ఫోన్లు, టీవీలు, వాచ్లు ఏది కొనాలో డౌట్ వస్తే smart prix, gadgets three hundred sixty లాంటి సైట్లు ఫీచర్లు కూడా పోల్చి చూపిస్తాయి. ఫుడ్ డెలివరీకి కూడా కాంపిటీషన్. క్విక్ కంపేర్లో బిగ్ బాస్కెట్, బ్లింకిట్ ధరలు, గెట్ డైరెక్ట్లో స్విగ్గీ, జొమాటో ఆఫర్లు all in one place. Cab booking అయినా Ola, Rapid, Quick Ride, all rides choose యాప్లో. ఇన్సూరెన్స్ ప్లాన్ కూడా పాలసీ బజార్లో పోల్చి మనకు తగ్గదాన్ని ఎంచుకోవచ్చు. అంటే ఇకపై ఏదైనా కొనేటప్పుడు ఒక క్లిక్ సరిపోతుంది బెస్ట్ డీల్ కోసం.